ఓకే, సెలెక్షన్ కూడా మీరు చేసుకున్నారా అన్న?
మేము మేము సెలక్షన్ మేము చేసుకుంటే అది ఇచ్చేస్తాడు, అది ఇచ్చేస్తాడు, మోసం అనేది జరగదు.
ఇది అది ఇచ్చేస్తాడు. ఓకే, మనం మనం ఓకే మనం ఇక్కడికి వచ్చిన రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న? ఇక్కడికి వచ్చిన రైతులు.
చూసారు కదండి, రీసెంట్గా ఆయన పౌల్ట్రీ ఫారం చేస్తా దానిలో బాగోలేదని డైరీ రంగంలో దిగాడండి ఆయన.
అవును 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 రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, అనిల్ అన్న డైరీ ఫామ్లో. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
ఒక్కసారి ఈరోజు మన ఫామ్లో రైతు వచ్చి కొనుగోలు చేశారా? ఒకసారి రైతు డీటెయిల్స్ కూడా చెప్పండి
చెప్పండి అన్న, మీరు మీ అడ్రస్ అది చెప్పండి.
నాది శంషాబాద్ దగ్గర మల్కారం అండి, hyderabad డిస్టిక్. నాది hyderabad డిస్టిక్.
అన్న.
నేను ఇంతకుముందు ఇక్కడ నుంచి అనిల్ దగ్గర తీసుకుపోయిన
ఆగస్టు పద్దెనిమిదిని వచ్చారండి మన దగ్గరికి.
ఓకే ఓకే
పది బళ్ళు తీసుకుపోయినండి, చాలా బాగా పాలిస్తున్నాయి. మళ్ళీ తీసుకుపోయి మరి ఈ రోజు వచ్చానండి నేను.
ఓకే
ఇప్పుడు జస్ట్ ఒక ఐదు సెలెక్ట్ చేసుకున్నారండి,
మళ్ళీ ఇప్పుడు ఐదు ఐదు చూస్తున్నాండి.
ఐదు చూస్తున్నారు.
ఐదు తీసుకున్నారండి,
ఓకే ఓకే అన్న, పాలంటే మళ్ళీ అన్న అనిల్ అన్న చెప్పిన పాలు ఇస్తున్నాయా?
పాలు కరెక్ట్ ఉంటాయండి, పాలు ఏమో అది ఉండదు.
ఓకే,
ఏమన్నా ఫైన్ కానీ మళ్ళీ వాపస్ తీసుకుని వేరే పాలు చేస్తా అండి.
ఆహా, ఓకే. మీకు ఆల్రెడీ dairyfarm ఉందన్న?
ఏదన్నా నా డైరీ ఉందండి నాకు.
ఎన్ని buffaloes ఉన్నాయని అందాదా?
అవునండి, ఇప్పుడు దాదాపు ట్వంటీ ఉంటాయండి.
ఎన్ని ఎన్ని ఉన్నాయి అందాదా? ట్వంటీ buffaloes ఉంటాయి. ఓకే, ట్వంటీ buffaloes మీరు అన్న దగ్గర ఎన్ని తీసుకుపోయారు లాస్ట్ టైం?
టెన్ తీసుకుపోయినా.
టెన్ తీసుకుపోయారు.
అవును,
ఓకే, ఆ పది ఎక్కడ తీసుకున్నారు అన్న స్టార్టింగ్లో?
అవి chintalkunta మా hyderabad తీసుకున్నాం.
అక్కడ తీసుకున్నారు. ఓకే, ఇవి పది అయితే మనకి ఆంధ్ర haryana.
బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ ఈరోజు వచ్చినామండి తీసుకొని,
ఓకే, ఆంధ్ర నుంచి అనిల్ అన్న దగ్గర తీసుకుపోయిన అయితే మంచిగానే ఉన్నాయి.
బా మంచి సక్సెస్ అయినాయి.
మళ్ళీ కావాలని మళ్ళీ మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చినాం, మళ్ళీ ఈరోజు వచ్చినాం. ఇప్పుడు
ఒక ఐదు
ఓకే, ఎంత ఉంది?
మళ్ళీ
ఐదు
తీసుకున్నారండి ఈరోజు.
ఇప్పుడు
తీసుకున్నారు. ఓకే, అనిల్ అన్న గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న? అంటే ఫోన్లో
ఇంకా ఆయన మంచి వ్యక్తి, చెప్పిన మాట తప్పడు, ఏది మోసం లేదు.
ఓకే, రేట్ల
మనకి
రేట్ రేట్ల విషయం తగ్గించిండా?
రేట్ల విషయం కూడా నార్మల్ మంచిగా చూసి ఇస్తాడు, బల్లను చూసి ఇస్తాడు. అది
వాళ్ళని చూసిస్తాడు. ఓకే, సెలెక్షన్ కూడా మీరు చేసుకున్నారా అన్న?
మేము మేము సెలక్షన్ మేము చేసుకుంటే అది ఇచ్చేస్తాడు, అది ఇచ్చేస్తాడు, మోసం అనేది జరగదు.
ఇది అది ఇచ్చేస్తాడు. ఓకే, మనం మనం ఓకే మనం ఇక్కడికి వచ్చిన రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న? ఇక్కడికి వచ్చిన రైతులు చాలామంది కూడా రాజమండ్రి అంటే మోసం అది ఇది అంటారు కదా, ఎట్లా?
జా అవి అనిల్ అన్న దగ్గర అట్లాంటిది లేదు, ఆ మోసం అనేది లేదు.
లేదు. ఓకే,
అది ఫేస్ ఫేస్ చెప్పేస్తాడు, ఇది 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 అని
ఏదైనా ఓకే, రైతులు కూడా చూసుకునే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి,
చూ చూసుకొని మళ్ళీ ఏదన్నా దాన్ని అదే అని ఉంటే రిప్లై చేసుకుంటాడు చేసుకుంటుంది.
రీప్లేస్ ఉంటుంది.
అది
ఓకే, మీరు ప్రెగ్నెంట్ తీసుకుపోయారా, డెలివరీ అయినా తీసుకుపోయారా?
కొన్ని ప్రెగ్నెంట్ తీసుకపోయినా కొన్ని డెలివరీ తీసుకపోయినా
ఓకే, అంటే డెలివరీ అయినా పాలు చెక్ చేసుకున్నారు.
పాలు పాలు ఆయన చెప్పిన పాలు ఇస్తున్నాయి,
ఓకే, ఇక్కడైతే ఉండడానికి రూమ్స్ గిట్లా అన్నీ చెప్తున్నారా? అన్నీ ఉన్నాయా?
అన్నీ అరేంజ్మెంట్ చేస్తాడు, అన్నీ చేస్తాడు. ఓకే ఓకే
ఓకే, రైతులు డైరెక్ట్ రైతులను అడుగుతున్నాను, వాళ్ళు చెప్పడం కాదు, ఇక్కడ రైతే చెప్తున్నాడు. అన్నీ అయితే ఫెసిలిటీస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఇక్కడికి వచ్చి అయితే కొనుగోలు చేసి తీసుకుపోయిండు, తీసుకుపోయే తీసుకుపోవచ్చు. అన్న, మీ దగ్గర పాల రేట్ ఎంత ఉంది మన దగ్గర శంషాబాద్?
మా దగ్గర వంద రూపాయలు ఉంటుంది, తొంభై రూపాయలు ఉంటుంది, ఒక్కొక్క అది మా బట్టి ఉంటుంది.
తొంభై రూపాయలు. ఓకే, మారుతుంటుంది. ఎన్ని ఎన్ని లీటర్లు అవుతున్నాయి ఇప్పుడు రోజు మీద?
మా దగ్గర ఇప్పుడు అరవై నుంచి డెబ్బై లీటర్లు అవుతాయి.
డెబ్బై లీటర్లు అవుతుంది. ఓకే, మీరే చేసుకుంటారా వర్కర్స్?
లే బయట వాళ్ళు తీసుకోపోతారు, వర్కర్స్ మా వర్కర్స్ ఉంటారు నా దగ్గర, వర్కర్స్ వాళ్ళే వర్కర్స్ తీసుకోపోయి వాళ్ళకి
బై వర్క్ అదే పని. ఓకే, పని అంతా మీరు చూసుకుని మీరే చూసుకున్నారు.
చూసుకుంటామా? ఓకే మేము చూసుకుంటాం.
ఇదే చేసుకుంటారా డైరీ ఇంకా ఏమైనా బిజినెస్?
పోల్ట్రీలు వస్తున్నాయి నాకు, పోల్ట్రీస్ ఉన్నాయి, అగ్రికల్చర్ ఉంది,
పోల్ట్రీ ఉంది. అచ్చా అచ్చా, మొత్తం ఇక ఈ రంగం వ్యవసాయ రంగంలో నేను.
ఇదో side business.
So okay okay
లేదు మన వాళ్ళైతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా డైరీ కనిపెట్టుకుని ఉంటారండి. పాలు శుభ్రంగా తీస్తున్నారా లేదా, ఈ వర్కర్ కరెక్ట్గా చేస్తున్నారండి. వీళ్ళే చేసుకుంటే ఏ రైతు మో మోసపోడు, పోడవరండి.
డైరీ సక్సెస్ అవుతుంది. ఏంటంటే ఈయన ఏంటంటే ఎన్ని దా ఎంత దాన వేస్తున్నారు, ఎన్ని పాలు తీస్తున్నారు, ఏ వీటికి ఏం మెడిసిన్ వాడుతున్నారు, మొత్తం ప్రతిదీ పర్యవేక్షణ అండి. మన దగ్గర గేదెలు తీసుకున్నా సరే ఈయన మనకు ఏ డౌట్ ఉన్నా సరే మనం వివరించి చెప్పాం, దాన్ని ఆయన సింపుల్గా ఫాలో అయ్యారు, ఎటువంటి ఇబ్బంది లేదు, బాగా చూసుకున్నారండి. అందుకే మళ్ళీ నెల తిరగకుండా మళ్ళీ నా దగ్గరికి వచ్చారండి.
మళ్ళీ వచ్చింది.
అన్న ఇప్పుడు మన దగ్గర బీహార్ వర్కర్లు మంచిగానే చేస్తారా? అంత మనం చూసుకోవాలా?
మంచిగా పని చేస్తారు. అంత మనం మనం మన తాను లేదు, అట్లా అట్లా లేదు.
కొంతమంది పారిపోతారు అంటారు. లేదు, అట్లా ఏం లేదు.
పారిపోతారంటే అది మన చేతిలో ఉంటుంది కదండి. వాళ్ళకి డబ్బులు సరిపోతే పారిపోతారు, కరెక్ట్ ఎందుకు పోతారు వాళ్ళు?
ఓకే, అచ్చా అచ్చా అచ్చా. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అనిల్ అన్న దగ్గర తీసుకుని మంచిగానే ఉన్నాయి అన్న.
మంచి సక్సెస్.
ఇప్పుడు డెలివరీ అయిన గేదెలు తీసుకోవాలా, డెలివరీ అయ్యే ముందు తీసుకోవాలి? ఇక్కడికి వచ్చి మన ఇక్కడ మన ఇష్టం అంతే,
ఇక అది మన ఇష్టం. బాధ మన బర్రెని మంచితే బా డెలివరీగా తీసుకోవచ్చు, తీసుకోపోవచ్చు.
ఏంటి ఇప్పుడు కొంతమంది దా
నమ్మకం కదా అది, నమ్మకం.
నమ్మకం,
దారిలో దూడగడ మర్చిపోకుండా కొన్ని అవి కొన్ని ఇవి తీసుకుంటే ఇబ్బంది ఉండదండి.
తీసుకుంటే
ఇబ్బంది ఉండదు. ఓకే, డెలివరీ టైంలో ఏం ప్రాబ్లం లేదు కదా?
ఏ ప్రాబ్లం ఉండదు. ఏది ఏది ఏ ప్రాబ్లం లేదండి.
ఏమో మనకి గుడ్ల మాయ రావడం ఇట్లా ఏం.
అలాంటివి ఏమీ లేవండి.
ఓకే, మీ ఓన్ డైరీ అయినా అక్కడ ఓన్ ఓన్ షెడ్ గిట్ల అంతా ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందన్న మొదలుపెట్టి ఈ డైరీ?
నా ఓన్ నా ఓన్ ఓన్ అంతా నా ఓనే. నేను ఫస్ట్ ఇప్పుడు ఈ ఫస్ట్ ఫస్ట్ ఈ మధ్యన ఓకే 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 బాగుంది.
ఫస్ట్ ఫస్ట్ ఈ మధ్యలోనే మొదలుపెట్టారు. ఓకే, మంచిగానే ఉందన్న ఈ అప్పటి నుంచి ఇప్పటిదాకా? మీ పౌల్ట్రీతో పోల్చుకుంటే ఎట్లా ఉంది?
నా మా పోల్ట్రీతో బాగుంది.
పౌల్ట్రీదే బెస్టా, ఇది బెస్టా?
ఇది dairy dairy best.
Dairy best.
Poultry ఎప్పుడు వైరస్ తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు అండి. అది
ఓకే ఓకే. ఎన్ని వేలు ఉన్నాయన్న పిల్లలు, ఎన్ని కోళ్ళు?
అవునులేండి.
Forty thousand
forty thousand ఉన్నాయి. ఓకే, అక్కడే శంషాబాద్ ఏరియాలో విలేజ్లా?
మా పా మా విలేజే, శంషాబాద్ పక్కకు మల్గారం అనే విలేజ్.
ఓకే, పౌల్ట్రీతో పోల్చుకుంటే డైరీ రంగం బాగుండదని చెప్పి రైతు
మలగారం
డైరీ.
అయితే చెప్పడం జరుగుతుంది. ఓకేనా, thank you అన్న, Thank you.
Okay, thanks.
ఓకేనా
చూసుకోవచ్చు, మనం అయితే అనిల్ అన్న డైరీ ఫామ్లో ఉన్నామండి. రైతు కూడా మాట్లాడిని చూశారు కదా మీరు. ఇక్కడైతే ఎనీ టైం కూడా బర్రెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. murra అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇక్కడైతే అడుగుదాం ఒకసారి. అన్న, ఇప్పుడు ఈ ఈ సీజన్లో రేట్ ఎట్లా ఉన్నాయి, రైతులు ఎంతమంది వస్తున్నారు, ఎట్లా ఉంది సీజన్?
చెప్పండి. రైతులతో బాగున్నారండి. పాల రేటు బాగుండటంతో రైతులు ప్రతి ఒక్కరూ కూడా డైరీ రంగంలోకి వస్తున్నారు. సక్సెస్గా మనం చెప్పిన విధంగా పాటిస్తున్నారు. రేట్లు కూడా హెచ్చు తగ్గులండి. ఒక వారం హై ఉంటుందండి, వారం లో ఉంటుంది.
ఓకే,
అన్ని దిక్కున మన మన ప్రాంతం ప్రతి దిక్కున కూడా అలాగ ఉన్నాయండి గేదెలు. గేదెలకైతే dairyfarm రంగం ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూసారు కదండి, రీసెంట్గా ఆయన పౌల్ట్రీ ఫారం చేస్తా దానిలో బాగోలేదని డైరీ రంగంలో దిగాడండి ఆయన.
అవును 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 అవును.
స్టార్టింగ్ మన దగ్గరికి వస్తానని వెంటనే వేరే దిక్కున పది తీసుకున్నారు. అంటే ఏం కాదు, నేనే చెప్పానండి, మా గే మా ఏరియాది ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే అండి, మీ ఏరియాలో ఒక రెండు గేదెలు, మా ఏరియాలో ఒక రెండు గేదెలు, ఇంకొక ఏరియా ఇంకొక జిల్లా, ఈ నా ఈ మూడు ఏరియాలు తీసుకోండి, ఏవి బాగా సక్సెస్గా పెడితే అక్కడ పెంచుకోమంటున్నామండి మేము.
ఓకే ఓకే ఓకే
అలా పెంచుకోవడం వల్ల ఏముందంటే అండి, మనకి వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. మన మన ఏరియా సెట్ అయింది అనుకోండి క్లైమేట్, ఈ గేదెలో పెంచుకుంటాం. ఇప్పుడు ఆయనకి మాకేం జరిగిందండి, మా ఏరియా మనకు పది గేదెలు తీసుకెళ్లారండి వాళ్ళు, పాల రిక్వైర్మెంట్ ఉందండి. మళ్ళీ ఈ రోజు వచ్చి ఒక ఐదు గేదెలు తీసుకున్నారండి. అంటే వాళ్ళకి సక్సెస్గా పిండి మళ్ళీ వస్తున్నారండి వీళ్ళు.
ఓకే. రైతులైతే కంటిన్యూషన్గా మన దగ్గర కొనుగోలు చేస్తూనే ఉన్నారు. ఓకే, ఎలాంటి ఇబ్బంది అయితే?
మనకి రిటర్న్ మనకి ఎక్కువ ముందుకు తీసుకున్న వాళ్ళకి వస్తున్నారండి, కొత్త వాళ్ళు తక్కువే
ఓకే ఓకే. మళ్ళీ కొత్త వాళ్ళు కాకుండా తీసుకున్న కస్టమర్లు మళ్ళీ వస్తున్నారు.
మళ్ళీ వస్తున్నారండి.
ఓకే
ఎవరికైనా ఇన్ కేసు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, గేదెని నేను రప్పించేసుకుంటున్నానండి, వాళ్ళకి మళ్ళీ వేరే గేదె మార్చి ఇచ్చేస్తున్నాను.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకోవడం వల్ల అది లాస్ అండి, వాళ్ళకే లాస్, నాకు లాస్ అవుతుందండి. అందుకంటే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మై వచ్చినా మై అన్నది లేదండి, సెంటు పర్సెంట్ అది.
ఓకే.
ఒకవేళ ఎక్కడో ఇన్ కేసు పది గేదెల్లో ఒక గేదె పాలు తక్కువైనా సరే మనం గేదెని వెనక్కి పిలిపించుకుంటున్నాం, గేదెని మార్చి ఇచ్చేయడం జరుగుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.